పాడేరు సెంటెన్స్ పాఠశాలలో విద్యార్థుల అరాచకం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు సెంటెన్స్ పాఠశాలలో విద్యార్థుల అరాచకాలు ఆలస్యంగా వెలుగులోనికి వస్తున్నాయి.
సెంటెన్స్ పాఠశాలలో విద్యార్థుల అరాచకం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు సెంటెన్స్ పాఠశాలలో విద్యార్థుల అరాచకాలు ఆలస్యంగా వెలుగులోకి వస్తున్నాయి. ఆ పాఠశాలలో లకే కీర్తన 7వ తరగతి చదువుతున్న విద్యార్థినిపై 10వ తరగతి చదువుచున్న తాంగుల ప్రణవితో పాటు వారి స్నేహితులు గదిలో కీర్తనను బంధించి కొట్టి హింసించిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పాడేరు సెంటెన్స్ పాఠశాలలో చదువుతున్న 10వ తరగతి విద్యార్థినీలు గదిలో 7వ తరగతి చదువుచున్న లకే కీర్తనను ఇష్టానుసారంగా కొడుతూ, తిడుతూ హింసించిన ఘటన వీడియో ఆలస్యంగా వెలుగులోకి వచ్చి వాట్సాప్ గ్రూపుల్లో వైరల్ అవుతుంది. అయితే పాఠశాల యాజమాన్యం వివరణ అడగగా అది సరదా కోసం తీసుకున్న వీడియో అనడం విడ్డూరంగా ఉంది. వీడియోలో సిగరెట్ తాగుతుంటే నీకెందుకు, ఏం చేస్తే నీకెందుకు అంటూ 7వ తరగతి చదువుచున్న లకే కీర్తనను కొడుతున్న 10వ తరగతి విద్యార్థుల వీడియో ఆడియోలో వివరంగా వినిపిస్తుంది. ఈ సంఘటన జనవరి 5వ తేదీన జరిగిన ఆలస్యంగా ఆ వీడియో ప్రచార మాధ్యమాలలో వైరల్ అవడంతో సెంటెన్స్ పాఠశాల బండారం బయటపడుతుంది. గతంలో ఇటువంటి సంఘటన చోటు చేసుకున్న సందర్భం ఉంది. సిబ్బంది నిర్లక్ష్యము, యాజమాన్యం నిర్లక్ష్యం తెలియవలసి ఉంది.
చెప్పండి, ఏమైంది?
నేను మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ పాడేరు. ఈ మధ్యన నేను ఈరోజు ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో చూడటం జరిగింది. ఆ వీడియో గురించి మా డిఈఓ గారు సెంటెన్స్ స్కూల్కి విజిట్ చేసి ఎంక్వైరీ చేయమన్నారు. నేను ఆ విషయం మీద ఇక్కడికి వచ్చి ఈ స్టాఫ్ తోటి ఎంక్వైరీ చేయడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్స్, వాళ్ళు ఇచ్చిన ఆధారాలతోటి నేను నా యొక్క రిపోర్ట్ని మా డిఈఓ గారికి సబ్మిట్ చేసి తర్వాత ఎంక్వైరీ రిపోర్ట్స్ని సబ్మిట్ చేస్తాం.
సోషల్ మీడియాలో ఏ వీడియో చూసి మీరు వచ్చారండి?
సోషల్ మీడియాలో ఒక వీడియో, ఈ సెంటెన్స్ స్కూల్లో ఒక ఇన్సిడెంట్ జరిగినట్టు, పిల్లలు దెబ్బలాడుకుంటున్నట్టు ఒక ఇన్సిడెంట్ వైరల్ అయింది. దాన్ని చూసి మా డిఈఓ గారు కూడా నాకు అలర్ట్ చేయడం జరిగింది. నేను దానికోసం ఈ ఎంక్వైరీ కోసం సెంటెన్స్ స్కూల్కి విజిట్ చేయడం జరిగింది.